గోల్డ్ సిల్వర్ పరిస్థితి ఏంటండి? అసలు స్టాక్స్తో పాటు ఇవి కూడా పరుగులు పెడుతూనే ఉన్నాయి, ఎక్కడ ఆగట్లేదు.
అవునండి. సో మనం చూసుకుంటే దాదాపుగా ఇయర్ స్టార్టింగ్ నుంచి కూడా, అంటే ప్రీవియస్ ఇయర్ అయిపోయింది అనుకోండి, ఇయర్ నుంచి చెప్పుకుందాం. ఇయర్ నుంచి చూసుకుంటే గోల్డ్ సిల్వర్ రెండు కూడా, అంటే బులియన్ చాలా బుల్లిష్గా కనిపిస్తుందండి. అలాగే నేను సిల్వర్ దాదాపుగా చాలా ప్లాట్ఫామ్స్లో కూడా చెప్పాను. సిల్వర్ 80,000 ఉన్నప్పటి నుంచి కూడా చెప్తా వచ్చాను. సిల్వర్ అనేది 2 లక్షలు వెళ్తుందండి తొందరలో. సిల్వర్ని అక్యూములేట్ చేసుకోండి. గోల్డ్ని అవుట్ పర్ఫామ్ చేస్తుంది in terms of returns. Returns పరంగా చూసుకుంటే గోల్డ్ వాల్యూని ఇది అవుట్ పర్ఫామ్ చేస్తుంది. సో సిల్వర్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోండి అని చెప్పేసి జనవరి ఫిబ్రవరి నుంచి కూడా చాలా ప్లాట్ఫామ్స్ చెప్పుకుంటా వస్తున్నాను. బహుశా మన ఛానల్లో కూడా లాస్ట్ టైం చెప్పినట్లు గుర్తుగా ఉంది నాకు. సో ఎవరైనా సరే ఇప్పుడైనా కూడా మీరు లేట్ అయిపోయిందని అనుకోవద్దు. గోల్డ్ అండ్ సిల్వర్లో మీరు అమౌంట్ని అక్యూములేట్ చేసుకుంటూ ఉండండి. అంటే గోల్డ్ సిల్వర్ బై చేయటం అంటే చాలామంది ఆర్నమెంట్సా లేకపోతే ఫిజికల్ గోల్డా లేదా ఫిజికల్ సిల్వరా అని అనుకుంటారు. అలా కాదండి. గోల్డ్ ETF, గోల్డ్ బాండ్స్, అలానే మ్యూచువల్ ఫండ్స్ ఇవి ఉంటాయి గోల్డ్కి సంబంధించి, అలాగే సిల్వర్కి సంబంధించి. వాటిల్లో ఇన్వెస్ట్ చేయండి. అంతేగాని మీరు ఫిజికల్ అసెట్లలో పెట్టమాకండి. ఎందుకంటే ఇప్పుడు సిల్వర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీరు సిల్వర్ ఫిజికల్గా తీసుకున్నారు, మళ్ళీ దాన్ని రీడీమ్ చేసుకుందాం అనుకుంటున్నారు అంటే మళ్ళీ అమ్మేసి డబ్బులు చేసుకుందాం అనుకుంటున్నారు. ఆ టైంలో దాని వాల్యూ తగ్గించేసి ఇస్తారు, అప్ టు 70% ఇస్తారు, మనకి ఫుల్ వాల్యూ ఇవ్వరు. అందువల్ల మీరు ఎప్పుడైనా సరే సిల్వర్ కానీ గోల్డ్లో కానీ ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు లాంగ్ టర్మ్ కోసం అని అనుకుంటే ఈటీఎఫ్స్ ఉంటాయండి. వీటికి ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ అంటారు. ఈటీఎఫ్స్లో మీరు పెట్టుబడి పెట్టుకోవచ్చు గోల్డ్ అండ్ సిల్వర్. అలానే వీటికి సంబంధించిన మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, బాండ్స్ ఉంటాయి. వాటిల్లో పెట్టుబడి పెట్టినా కూడా మీకు మంచి లాభాలు అయితే ఇస్తాయండి. మీరు రిడీమ్ చేసుకున్నప్పుడు సేమ్ ప్రైస్ ఆ రోజున మార్కెట్ వాల్యూ ఎంతైతే ఉంటుందో అంత వాల్యూ అయితే మీకు వచ్చేస్తుంది. సో వాటిల్లో ఏంటంటే కిందకు పడినప్పుడల్లా గోల్డ్ కానీ సిల్వర్ కానీ చిన్న కరెక్షన్ వచ్చి కిందకు వచ్చినప్పుడల్లా మీరు అడిషనల్గా పర్చేస్ చేసుకుంటే యావరేజ్ చేసుకుంటూ ఉంటే ఒక 1 or 2 ఇయర్స్లో మంచి రిటర్న్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తారండి.
రైట్, నెక్స్ట్ కాలర్ తీసుకుందాం.
రైట్ పద్మ గారు.
వైజాగ్ నుంచి భాస్కర్ రావు. భాస్కర్ రావు గారు నమస్తే అండి.
నమస్తే అండి, భాస్కర్ వైజాగ్ అండి.
వెంకట్ గారు ఉన్నారు, మాట్లాడండి.
హలో వెంకట్ గారు నమస్తే.
మాట్లాడండి.
మీతో 2-3 సార్లు మాట్లాడాను సార్. అది MCX State Bank of India కొనుక్కుందాం అనుకుంటున్నాను. ఈ రేట్లు కొనుక్కోమంటారా, వెయిట్ చేయమంటారా? ఎంసీఎక్స్ బాగా పెరిగింది, తక్కువలో వదిలేసుకున్నాను. కొంచెం సలహా చెప్పండి సార్. రిటైర్డ్ ఎంప్లాయీ నేను, కొంచెం ప్లీజ్ సార్.
HDFC AMC అండి,
ఇదండి, ఇది MCX State Bank of India
MCX and State Bank of India. Okay
sir. Sir
sir, MCX stock వచ్చేసి మనకి కిందకి వచ్చినప్పుడల్లా కొనుక్కుని హోల్డ్ చేసుకునే స్టాక్ అండి. లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాకే. అసలు కిందకి పడితే మనకి మంచి ప్రైజ్లో దొరుకుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ యూనిట్స్ని అక్యూములేట్ చేయడానికి ట్రై చేయండి.
అవును.
ఎంసీఎక్స్ అనేది చాలా సేఫెస్ట్ స్టాక్, ఇబ్బంది ఏమీ లేదు. కిందకు వచ్చినప్పుడల్లా అక్యూములేట్ చేసుకోండి. ఈ రోజు కూడా దాదాపుగా 4.24% ఎంసీఎక్స్ పెరిగిందండి. సో మనం buy and dips level maintain చేస్తున్నాం ఎంసీఎక్స్లో.
అవునండి.
సో హోల్డ్ చేసుకోండి లాంగ్ టర్మ్లో. అలాగే ఎస్బీఐ కూడానండి, ఎస్బీఐ కూడా బై అండ్ డిప్స్ అండి. కిందకు వచ్చినప్పుడల్లా బై చేసుకునే స్టాకే, ఇబ్బంది ఏం లేదు.
అదే 790లో వదిలేసాను సార్.
చాలా రోజుల నుంచి మేము బై మోడ్లోనే చెప్తున్నాం సార్.
ఇప్పుడు 830 అంత అయిపోయింది. అయినా కొనిసుకోవచ్చా, వెయిట్ చేయమంటారా అని సలహా.
సార్ మీ వాయిస్ బ్రేక్ అయిందండి, మళ్ళీ ఒకసారి రిపీట్ చేయగలుగుతారా?
హలో, అదే 790 రూపాయలు అమ్మేసుకున్నాను. ఇప్పుడు 830 ఎంత అయిపోయింది. అయినా ఈ రేట్లో ఎస్బీఐ కొనుక్కోమంటారా, ఇంకా తగ్గుతుంది వెయిట్ చేసుకోమంటారా సలహా.
790 రూపాయలు తీసుకున్నారు ఎస్బీఐ, ప్రాఫిట్ బుక్ చేయను అని అడుగుతున్నారా
అమ్మేసుకున్నాను సార్, ఉన్న ఉన్నాయి అమ్మేసాను అనవసరంగా. అంటే మార్కెట్ తగ్గిపోతుందని భయం మీద అమ్మేసుకున్నాను సార్.
అమ్మేశారట, అమ్మేశారంటండి.
మేడం? మీకు వాయిస్ క్లియర్గా ఉంటే ఒకసారి రిపీట్ చేస్తారా?
ఓకే, అవి అమ్మేశారటండి వాళ్ళు.
790లో అమ్మేసుకున్నాం. అది ఇప్పుడు అవునండి.
790లో అమ్మేశారు. ఓకే
అయితే ఇప్పుడు కొనుక్కోవచ్చా లేకపోతే
సార్, పర్వాలేదండి, మళ్ళీ ఇప్పుడు తీసుకోండి, మంచి ప్రైస్లోనే ఉంది. 841లో ట్రేడ్ అవుతుంది ఎస్బీఐ, మళ్ళీ తీసుకోవచ్చండి. తీసుకుని హోల్డ్ చేయండి, అమ్మొద్దండి. కిందకు వచ్చినప్పుడు యావరేజ్ చేసుకుని హోల్డ్ చేయండి. ఇప్పుడైతే పొరపాటును కూడా అమ్మొద్దు. PSU banking next 1 or 2 years కూడా చాలా బాగుంటుందండి. మీరు హోల్డ్ అండ్ యావరేజ్ అండి, కిందకు వచ్చినప్పుడల్లా యావరేజ్ చేసుకోండి, హోల్డ్ చేయండి. మీకు మళ్ళీ ఎస్బీఐ అనేది డబల్ అవుతుందండి. ప్రస్తుతం 841 ఉంది. నా టార్గెట్ వచ్చేసి 1500 నుంచి 1600 వరకు ఎస్బీఐ టార్గెట్ ఉందండి, హోల్డ్ చేయండి. అలాగే ఎంసీఎక్స్ కూడా బై అండ్ డిప్స్ అండి, కిందకు వచ్చినప్పుడల్లా బై చేసి హోల్డ్ చేయండి.
సిల్వర్ బీస్ కొనుక్కోమంటారండి ఇప్పుడు ఈ రేట్లో?
డెఫినెట్గానండి సిల్వర్ మీరు బై అండ్ డిప్స్ అండి. సిల్వర్ 2 లక్షలు అండి నా టార్గెట్. సో 2 లక్షల వరకు కూడా మీరు బై అండ్ డిప్స్ అండి, కిందకు వచ్చినప్పుడల్లా కొనుక్కోండి. నిన్న చూసుకుంటే 1,30,000 వరకు కూడా వెళ్ళింది సిల్వరు.
ఓకే,
ఇప్పుడైనా తీసుకోవచ్చు, కిందకు వచ్చినప్పుడల్లా యాడ్ చేసుకుంటూ ఉండండి. 2 లక్షల వరకు టార్గెట్ మెయింటైన్ చేయండి.
అలాగే sir. Thank you sir, thank you very much.